కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియంలో జూలై రెండు రెండు వేల ఇరవై ఐదున శ్రీలంక బంగ్లాదేశ్ మధ్య జరిగిన తొలి వన్డే మ్యాచ్లో అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. బంగ్లాదేశ్ బ్యాటింగ్ సమయంలో మూడో ఓవర్లో ఏడు అడుగుల పొడవైన పాము మైదానంలోకి ప్రవేశించడంతో మ్యాచ్ను తాత్కాలికంగా నిలిపేశారు. సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తంగా స్పందించి పామును సురక్షితంగా తొలగించారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అభిమానులు దీన్ని నాగిన్ డెర్బీ అని సరదాగా పిలిచారు. ఇది ఆర్ ప్రేమదాస్ స్టేడియంలో మొదటిసారి కాదు. గతంలో లంకా ప్రీమియర్ లీగ్ మ్యాచ్ల్లోనూ ఇలాంటి సంఘటనలు జరిగాయి. మ్యాచ్ విషయానికి వస్తే శ్రీలంక టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఓపెనర్లు నిశాంక, నిషాన్ మధుష్క త్వరగా అవుట్ అవ్వగా చరిత్ అసలంక శతకం, కుసాల్ మెండిస్లతో శ్రీలంక నలభై తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల నలభై నాలుగు పరుగులు చేసింది. బంగ్లాదేశ్ బౌలర్లలో తస్కిన్ అహ్మద్ నాలుగు, తంజీమ్ హసన్ మూడు వికెట్లు తీశారు. రెండు వందల నలభై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ ఓపెనర్లు తంజిద్ హసన్, నజ్ముల్ హుస్సేన్ షాంటో బాగా ఆడారు. కానీ వంద నుంచి కేవలం ఐదు పరుగుల్లో ఏడు వికెట్లు కోల్పోయి ముప్పై ఐదు పాయింట్ ఐదు ఓవర్లో నూట అరవై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. వనిందు హసరంగా, కమిందు మెండిస్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. శ్రీలంక డెబ్బై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్తో శ్రీలంక ఓ ప్రపంచ రికార్డు సృష్టించింది. వన్డేలో ఏడు లేదా అంతకంటే తక్కువ పరుగుల వ్యవధిలో ఏడు వికెట్లు కూల్చిన తొలి జట్టుగా నిలిచింది.